హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Swift Dzire Swift Dzire V D I vehicle, automatic gear అండి. Auto gear, automatic, only clutch ఉండదండి, బ్రేక్ ఎక్సలేటర్ ఉంటుంది. ఓన్లీ డీలో పెడితే డ్రైవింగు, ఆర్లో పెడితే రివర్స్, అంతే, ఇంకా వేరే ఏం లేదు. డీలో పెట్టినామంటే కదా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఓన్లీ క్లచ్ బ్రేక్, స్కూటీ నడిపినట్టుగా ఉంటుందండి వెహికల్ వచ్చేసి. మీకు ఇది చూసుకోవచ్చు, టీజీ అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ టీజీ అయిన వెహికల్ అండి. మీకు Swift Dzire VDI vehicle మీకు లీటర్కి వచ్చేసి ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై మూడు ఇస్తుంది. ఎందుకంటే ఆటోమేటిక్ వెహికల్ కాబట్టి ఇరవై రెండు, ఇరవై మూడు వస్తుంది. కొంచెం నిమ్మలంగా పోతే ఇరవై ఐదు కూడా వస్తుంది. అయితే ఆ వాస్తవానికి ఏంటంటే స్విఫ్ట్ డిజైర్లో ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తాయి. ఆటోమేటిక్ కాబట్టి కొందరు అంటారు తక్కువ ఇస్తుంది అని చెప్పాను. ఇక అది మనం అది నడిపే దాన్ని బట్టి, విధానాన్ని బట్టి ఉంటుందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా నేనే చేయించి, మీరు సివిల్ బరాబర్ ఉంటే తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా మనమే చేయించిస్తామండి. మీకు అవసరం అనుకుంటే దీనికి ఫుల్ లోన్ కూడా అవుతుంది. మీకు ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, టీజీ రైట్ సైడ్ చూసుకోవచ్చు. టైర్లు కూడా కొత్త టైర్లే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఆటో గేర్ నంబర్ కూడా చూసుకోవచ్చు, టీజీ జీరో త్రీ. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. పవర్ విండో చూసుకోవచ్చు. వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. ఇది central A C, rear A C, roof కూడా చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి పవర్ విండోస్, సెంటర్ లాకు, ఇది చిల్డ్రన్ గ్లాస్ లాకు, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు. మీకు ఒకసారి చూసుకోవచ్చు. Company inbuilt music system, D driver driving. మీకు ఇటు పెట్టినామనుకో డైరెక్ట్ వెళ్ళిపోతుంది, ఇంకా గేర్ మార్చవలసింది లేదు, ఏది చేయవలసింది అవసరం లేదు. మనకి డి ఆర్లో పెట్టినామనుకో డైరెక్ట్ మనకు చూసుకోవచ్చు. ఆర్లో పెడితే direct reverse. Driver air bag చూసుకోవచ్చు. Bluetooth connecting, steering audio control. ఒకసారి రీడింగ్ కూడా ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఆరు వందల నలభై రెండు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది registration, automatic vehicle, auto gear vehicle అండి. మీకు లేడీస్కు అయితే చాలా ఈజీగా ఉంటుంది డ్రైవింగ్ నేర్చుకోవడానికైనా, డ్రైవింగ్ నడపడానికైనా, ఏదైనా సిటీలో నడిపినా కూడా మంచిగా ఏది లేదు, ఓన్లీ బ్రేక్ ఎక్సిలేటర్. ఈ రోజుల్లో ఏంటంటే ట్రాఫిక్ బాగా అయింది కాబట్టి మనం ఎక్కడైనా ఆపాలంటే ఊరికే గేర్లు చేంజ్ చేస్తూ ఉంటుంది. గేర్లు ఎలాంటి చేంజ్ చేయాల్సిన అవసరం లేదండి, ఓన్లీ బ్రేకు ఎక్సిలేటర్ అండి. ఇది వచ్చేసి వెహికల్ క్లచ్ ఉండదు దీనికి. డీజిల్ వెహికల్, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్. దీనికి ఫీచర్స్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి వీడిఐ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి ఒక వంద కిలోమీటర్ టెస్ట్ ట్రాల్ చూడుర్రి, మీకు నచ్చితేనే తీసుకోరు. వంద కిలోమీటర్ టెస్ట్ ట్రాల్ చూడుర్రి, మెకానిక్ని తీసుకొని వచ్చి చెక్ చేసుకోర్రి. మీకు లోన్ కూడా ఫుల్ లోన్ కూడా అవుతుందండి. దీనికి వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. తక్కువ అంటే తక్కువ, తక్కువ అంటే తక్కువ, ఐదు లక్షల యాభై వేలు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోర్రి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఏ జిల్లాలో ఉన్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మా దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. మా ఛానల్ మాత్రం కొద్దిగా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొని వస్తామండి. మా దగ్గర ఒక ఎప్పటికీ ముప్పై నలభై కార్లు ఉంటాయండి. కొద్దిగా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, right.